దోశ పిండి ఇలా చేసుకున్న తర్వాత పెనం పెట్టుకొని దాని మీద ఒక్క దోశ పోసుకుంటే కింద పెట్టది తిప్పి పలుసగా తిప్పి అంతే అంతే. మధ్యలో తీసుకురా, మధ్యలో అట్లా దోశ వేసుకుంటే ఆహాహా ఎంత చక్కగా వచ్చింది. అంతే, వెడల్పు చేసుకుంటే చాలే, అంతే వచ్చి వేస్తూనే ఉంటాయి. ఇటు సైడ్ పిండి కొద్దిగా రైట్ సైడ్ కదా బస్. ఆహాహా చక్కనైన దోశ ఎంత బాగా వచ్చింది, సూపర్. పిండి వెడల్పు అనేది ముద్దలాగా ఉంది. ఆహా సూపర్ దోశ. కానీ కాలని ఇలా చక్కగా దోశ వేసుకొని అలా ఉల్లిగడ్డ కారం వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు నూనె చల్లుకోవాలి, మధ్యలో కూడా రైట్.
కారం పొడి అయినంత.
కారం కాసింత కారం వేసుకోవాలి. ఇంకే కొద్దిగా సూపర్. ఇలా చక్కనైన దోశ వేసుకొని పెనం కొద్దిగా అటు ఇటు కారాలు.
పప్పు.